Good morning S S family. So ఈరోజు మన సూర్యాపేటకి మనకు సిక్స్ వెహికల్స్ రావడం జరిగిందండి, ఫ్రీ వెహికల్ అచీవర్స్కి. సో అదేవిధంగా మన టెక్నీషియన్స్ కూడా వెంకటేష్ గారు వచ్చారు. సో తను వర్క్ చేస్తున్నాడు. లీడర్స్, అచీవర్స్ ఎవరైనా ఉన్నా కూడా వెంకటేష్ గారు ఒకసారి ఆయన చెప్పండి. మన వెహికల్స్ ఎవరు ప్రాబ్లమ్స్ ఉన్నా వచ్చేయండి, మన వెంకటేష్ గారు చూస్తారు. సో మన మోడల్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మన వెహికల్స్ కూడా చాలా చాలా సూపర్గా ఉన్నాయి, ఒకసారి చూడండి, సూపర్గా ఉన్నాయండి. సో అచీవర్స్ ఎవరున్నా వచ్చి వెహికల్స్ తీసుకొని వెళ్ళండి. వావ్, సూపర్, డిఫరెంట్ కలర్స్ అండి. ఇక్కడ రెండు వెహికల్ అవి డిఫరెంట్ కలర్, డబుల్ కలర్స్ ఉన్నాయండి. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో లీడర్స్, మీరు ఆర్గనైజేషన్ని డూప్లికేషన్ చేసుకుంటూ సో ఎంటైర్ మన ఎస్ఎస్ ఫ్యామిలీలో ఎక్కువ వెహికల్స్ మన ప్రతి ఒక్క టీంలో ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్ ఫ్రీగా తీసుకునే విధంగా ప్రమోషన్ చేయండి. ఎందుకంటే మన ప్రమోషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఒక మధ్యతరగతి వ్యక్తులు ఓన్లీ ఒక డౌన్ పేమెంట్ తోటి వాళ్ళు టీంను ప్రమోషన్ చేసుకోవడం వల్ల ఫ్రీగా వెహికల్ తీసుకున్నటువంటి వన్ ఓన్లీ ఓన్లీ ఆపర్చునిటీ మన ఎస్ఎస్ ఫ్యామిలీలో ఉందండి. సో లీడర్స్, మీరు ఎక్కువ మందిని టీంను ప్రమోషన్ చేసుకుంటారని కోరుకుంటూ, ఎక్కువ మందిని అచీవర్స్ని రెడీ చేసుకుంటారని కోరుకుంటూ, డియర్ లీడర్స్, ఈ రోజు లాగిన్ అయిన వ్యక్తి కూడా కరెక్ట్గా తను వర్క్ చేస్తే జస్ట్ ఫైవ్ టు సెవెన్ డేస్లోనే వెహికల్ అనేది ఫ్రీగా అచీవ్ అయ్యేటువంటి ఒక